Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకినైతే మంచి సెమీ కమర్షియల్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 131 Sq yards ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. 131 గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది, ప్లస్ 1 షటర్ ఉంటుంది. అలానే 2 కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది అండ్ 1 షటర్ ఉంటుంది, 2 కార్స్ పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. మీకు ఇది ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇది మొత్తం మనకి 25 ఫీట్ రోడ్డుకు వస్తే ఉంటుందండి. మనకి ఇది 25 ఫీట్ రోడ్డుకి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇల్లు వచ్చేసి దీని యొక్క డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే 29.6 into 40 dimensions అండి. 29.6 into 40 dimensions, G+1 semi commercial వచ్చేసేది మనకి వచ్చేసి ప్లస్ ఉంటుంది. సీలింగ్ అయితే రావడం జరిగింది. 1 kilometre from Sagar highway, Sagar హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో నియర్ గుర్రంగూడకు ఉంటుందండి. గుర్రంగూడ లొకేషన్లో సాగర్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ODP ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 1 CR 5 lakhs negotiable, కోటి 5 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటేనే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఈ లొకేషన్ మీకు నచ్చినట్టయితే. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అది ఎటువంటిదైనా సరే, ఎంత కమర్షియల్ బిల్డింగా, ఓపెన్ ప్లాటా, ఏదైనా సరే మనమైతే సేల్ చేయించడం అయితే జరుగుతుంది. అటువంటి ఫెసిలిటీ కూడా ODP properties అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. మరిన్ని వివరాలకు డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. We will meet in the next video.